YCP పాలనలో రాయలసీమ ప్రాజెక్టులను నిర్వీర్యం చేసి ఇప్పుడు కేవలం రాజకీయ ఉనికి కోసం వైసీపీ నేతలు డ్రామాలు ఆడుతున్నారని మంత్రులు NMD Farooq, బీసీ జనార్దన్ రెడ్డి ఆరోపించారు. రాయలసీమకు జగన్ చేసిందేమీ లేదని ఎద్దేవా చేశారు. సీమ ప్రాజెక్టుల పితామహుడు ఎన్టీఆర్ అని, రాయలసీమ కరువు తీర్చడానికి తెలుగుగంగ, ఎస్ఆర్బీసీ వంటి భారీ ప్రాజెక్టులను ప్రారంభించిన ఘనత ఎన్టీఆర్దేనని గుర్తు చేశారు. 2014-19 మధ్య టీడీపీ హయాంలో 12,000 కోట్లు ఖర్చు చేసి జిల్లాలోని అన్ని చెరువులకు నీరు అందించామని చెప్పారు.
షాదీఖానా నిందాలు లేని ఒక 5 పైసలు వేయలేదు కదా. ఏదో చేయాలని ఒక తాత్రత, ఒక తాపత్రయం ఉండాలా నాయకుడు అంటే. ప్రజలు విస్మరించిన వాడే నాయకుడే, ఇప్పుడు నాయకుడే కాదు. మళ్ళీ నేను అధికారంలోకి వస్తే సప్త సముద్రం మాయపకి అయినా నా ప్రాణం ఆడు ఉందే పాతాళ పెరగడానికి చెప్తాట్లే. ముఖ్యమంత్రి ఓడిపోయిన ముఖ్యమంత్రిగానే మాట్లాడాలి. అది స్టేటస్, నీ గౌరవం. నువ్వేదో సినిమాలు మాట్లాడు, ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్ పెట్టుకొని నీ తోలు తీస్తానే అధికారంలో మళ్ళీ వస్తే నువ్వు ఆడదాక్కునే సప్త సముద్రాలకి దాటే కూడా ఇష్టపెట్టంట. రాంబాబు నువ్వు ఆ మాట ఆయనకు రాంబాబుకి అదే మాట మాట్లాడి తూరుకుంటాడా? జోగి రమేష్ వాడు ఏం మాట్లాడాడా కౌన్సిల్లో? మీరు నన్ను గురించి మాట్లాడాడు కదా, మర్చిపోయింది కదా మీ ప్రశ్నలకు. నేను అసలు రేపు అడిగా, ఇదే భాష మాట్లాడాడు. నేను కౌన్సిల్లో అడిగా, రికార్డు తీసేయండి అని పార్లమెంట్ మాట్లాడాడు, సభ్యత కాదు, తీసేయలే ఆయన. ఈ రోజు కూడా రేపు అడుగుతారు శాసన సమావేశాల్లో, మళ్ళా రిపీట్ చేస్తాను మినిస్టర్గా. అయ్యా మోహన్ బాబా, నేను రికార్డులో నుంచి తీసేయమని చెప్పినా నువ్వు ఎందుకు తీసేయలేదు? ఆయన చెప్తేనేమో బాధ అని పేరే, మాకు చెప్పినప్పుడు ఏమో.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.